వైభవంగా గోరింటాకు పండుగ. ఆషాఢ మాసంలో మహిళలు గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీ. అందులో భాగంగా ఆషాఢ మాసపు చివరి రోజైన గురువారం నాడు నల్గొండ జిల్లా కేంద్రంలోని దేవరకొండ రోడ్లో గల కనకదుర్గ కాలనీలో ఆషాఢ మాసపు గోరింటాకు పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ, కాలానుగుణంగా పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడుతున్న క్రమంలో మన సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేసుకునే విధంగా తమ కాలనీలో గోరింటాకు పండుగను జరుపుకోవడం శుభప్రదమని, ముఖ్యంగా మహిళలకు ఎంతో ఇష్టమైన గోరింటాకును పండుగలా జరుపుకోవడం సంతోషంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు గుర్రం నవ్య, కళావతి, సంధ్య, సునీత, కావ్య, శ్రీలక్ష్మి, జ్యోతి, సౌమ్య, పద్మ, ఝాన్సీ, అనూష, వర్ష, సాహితీ తదితరులు పాల్గొన్నారు.
స్మైల్.
చూడాలి మేడం, ఒక్క సెకండ్ చూడండి. ఒకసారి అట్లా ఉండండి.
Open smile.
నవ్వండి.
విఘ్నేష్, ఫోన్ ఇవ్వనా?
అందరు పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కరు
హాఫ్ రెడ్ ఉంది, హాఫ్ గ్రీన్.
అది చూడు. మీరు చూడండి.
కనకదుర్గ కాలనీలో మహిళలందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి ఆషాఢ మాసంలో గోరింటాకు ఫెస్టివల్ని, కనుమరుగవుతున్న ఈ గోరింటాకు ఫెస్టివల్ని అందరం కలిసి ఒక దగ్గర చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఎంతో శుభప్రదంగా, శుభసూచకంగా ఫీల్ అవుతున్నాము. ప్రతి ఫంక్షన్కి మనము దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం, మహిళలకు చాలా ఇష్టమైన గోరింటాకుని ఒక పండగగా సెలబ్రేట్ చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
వచ్చిన సీజన్ ఈ ఆషాఢం సీజన్. ఇది ఎంతోమందికి ఎంతో బెనిఫిట్స్ ఇస్తూ చాలా మంచిగా లుక్ కూడా ఇస్తుంది. ఇది పెట్టుకోవడం వల్ల ఎంతోమందికి హీట్ అనేది రెడ్యూస్ చేసి వాళ్ళ హెల్త్ని కూడా మంచిగా ఉంచుతుంది. సో మేము ఈ కనకదుర్గ కాలనీలో అందరం ఒక దగ్గరికి గ్యాదర్ అయ్యి ఇలా సెలబ్రేట్ చేసుకున్నందుకు సో హ్యాపీ.